Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. ఈరోజు ఈ వీడియోలో మేము పోలాల అమావాస్య రోజు ఏ విధంగా అయితే పూజ చేస్తామో ఆ పూజని మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియోలో అయితే మా నానమ్మ ఏ విధంగా చేసేవారో ఆ విధానాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. అలాగే ఈ పోలాల అమావాస్య రోజు చాలామంది వ్రతం చేసుకుంటారు, అది ఎలా చేసుకుంటారో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. శ్రావణ మాసంలో వచ్చే బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అంటాము. ఈ పోలాల అమావాస్యకు ఎంతో విశిష్టత ఉంటుంది. ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం ఈ పూజ చేసుకుంటాము. అయితే చాలామంది ఈ రోజున వ్రతం చేసుకుంటారు. వివాహమై చాలా కాలమైనా సరే సంతానం కలగని స్త్రీలు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరిస్తారు. అలాగే సౌభాగ్యం కోసం, పిల్లల యోగక్షేమాల కోసం శ్రావణ మాసం నాడు పోలాల అమావాస్య వ్రతం చేస్తే చాలా మంచిది. ఈ రోజున మనం పోలాలమ్మ తల్లిని పూజిస్తాము. పూజ చేసే చోట శుభ్రంగా అలికి బియ్యపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకుని, అలాగే ఒక పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసుకొని బియ్యపిండితో ముగ్గు వేసుకొని ఈ పీటని మనం అలికిన ప్లేస్లో స్థాపించుకోవాలి. ఈ పీట మీద అరిటాకు కానీ విస్తరాకు కానీ లేదా తమలపాకులైనా పెట్టుకొని ఇప్పుడు ఈ అరిటాకు మీద మూడు రాళ్ళకి పసుపుతో బుదించి బొట్లు పెట్టుకొని పోలాలమ్మ తల్లిగా భావించి స్థాపించుకోవాలి. ఒకవేళ వ్రతం చేసేవారైతే ఒక కంద మొక్కను తల్లి పిల్లలుగా భావించి పూజ చేయాలి. ఒకవేళ కంద మొక్క దొరకని పక్షంలో కంద పిలకను పెట్టి పూజ చేసుకోవచ్చు. ఈ పోలాలమ్మ తల్లికి చేసే పూజ చాలా చిన్న పూజ అయినా సరే ఫలితం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. ఈ సీజన్లో తొలి ఏకాదశి నుంచి దోమలు అలాగే ఈగలు బాగా ఎక్కువగా అవుతాయి. వాటి బారిన పడి పిల్లల ఆరోగ్యం పాడవకుండా పోలాలమ్మ తల్లిని పూజించుకొని పిల్లలని చల్లగా చూడు తల్లి అని ప్రార్థిస్తాము. ఇలా ఎందుకు పూజిస్తాము అనేది మా నాన్నమ్మ మాతో చెప్పారు. అయితే ఈ పూజకి ఎటువంటి ఆనవాయితీ ఉండదండి, ఎవరైనా చేసుకోవచ్చు. సంతానం లేని వారికి ఈ పూజ చేయటం వల్ల సంతానం ప్రాప్తిస్తుంది. అలాగే సంతానం ఉన్నవారు ఈ పూజ చేయటం వల్ల సంతానం క్షేమంగా ఉంటుంది. వ్రతం చేసేవారైతే కంద మొక్కను కానీ కంద పిలకను కానీ పెట్టుకొని మంగళగౌరీదేవిని, సంతాన లక్ష్మిని ఆ కంద మొక్కలోకి ఆవాహనం చేసి పూజ చేసుకోవాలి. అలాగే ఏ పూజ చేయాలన్నా మొదట గణపతి పూజ చేసుకొని పూజను ప్రారంభించాలి కాబట్టి గౌరీ గణపతిని చేసుకున్నాను. గణపతికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వులు, వస్త్రము సమర్పించి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత ఆ అమ్మవారిని పూజించాలి. కంద మొక్క కానీ లేదా కంద పిలక కానీ దొరకని పక్షంలో ఇలా గౌరీ గణపతిని చేసుకుని మంగళగౌరీదేవిని, సంతానలక్ష్మిని పసుపు గౌరమ్మలోకి ఆవాహనం చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఏమి దొరకకపోయినా సరే మనసులో పూజ చేయాలనే సంకల్పంతో పూజ చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది. అయితే ఈ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో పోలాల అమావాస్య ఇరవై ఆరవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం నుండి ఇరవై ఏడవ తేదీ శనివారం మధ్యాహ్నం వరకు ఉందండి.
సూర్యోదయం ఏ తిథిలో అవుతుందో ఆ తిథిని మనం పరిగణలోకి తీసుకోవాలి. సూర్యోదయ సమయంలో అమావాస్య తిథి ఇరవై ఏడవ తేదీన ఉంది కాబట్టి ఈ పూజను శనివారం రోజు ఉదయాన్నే చేసుకోవాలి. ఇలా గణపతికి ధూప దీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత గౌరమ్మకి పూజ చేసుకోవాలి. ఈ గౌరీ గణపతి పూజా విధానం మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఆ తర్వాత గౌరమ్మకి పోలాలమ్మకి పూజ చేసుకోవాలి. అలా పోలాలమ్మ తల్లికి పూజ చేసుకున్న తర్వాత ఆ తల్లి దగ్గర తోరాలను తయారు చేసి పెట్టుకొని పూజ చేసుకోవాలి. తెల్ల దారంకి మూడు పోగులు కానీ ఐదు పోగులు కానీ పోసుకొని పసుపు రాసుకొని మూడు తోరాలు కానీ ఐదు తోరాలు కానీ చేసుకొని ఆ తల్లి దగ్గర పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ తోరాలకు కూడా పూజ చేసుకోవాలి. ఆ తల్లి దగ్గర అలా తోరాలని పెట్టుకొని పూజ చేసుకోవడం వల్ల ఆ తోరాలకి శక్తి ప్రసాదిస్తుంది అంటారు. నానమ్మ అయితే ఇంట్లో పిల్లలందరికీ ఆ తోరాలు కట్టేది, తను కూడా కట్టుకునేది. అలా శక్తివంతమైన తోరాలను పిల్లలకి కట్టడం వల్ల ఆ తల్లి అనుగ్రహం పిల్లల మీద ఉంటుంది. పిల్లలు ఎటువంటి జబ్బులకి లోనవ్వకుండా ఆ తల్లి కాపాడుతుంది. కంద మొక్కను పెట్టుకుని వ్రతం చేసుకునేవారైతే రెండు కానీ లేదా నాలుగు కానీ పసుపు కొమ్ములకు ఐదు పోగుల దారంతో ముడివేసి తోరాలను తయారు చేసి అమ్మవారి దగ్గర ఉంచుతారు. వారైతే ఆ తోరాలని ఒకటి పూజ చేసుకున్నవారు మెడలో కట్టుకోవాలి, మరి ఒకటి కంద మొక్క కట్టాలి, ఇంకొకటి ఇంట్లో చిన్న సంతానంకి మొలతాల్లాగా కట్టాలి. ఒకవేళ సంతానం కోసం వ్రతం చేసుకునేవారైతే పిల్ల కంద మొక్కకు సమర్పించాలి. ఆ తర్వాత నైవేద్యం సమర్పించి హారతనివ్వాలి. అయితే మేమైతే ఈ రోజున పరమాన్నం చేసి నైవేద్యంగా సమర్పిస్తాము. అయితే వ్రతం చేసుకునేవారైతే తొమ్మిది పూర్ణం బూరెలు, తొమ్మిది గారెలు, తొమ్మిది కూరగాయల ముక్కలు కలిపి ఒక పులుసును చేసి ఆ అమ్మవారికి సమర్పించాలి. అయితే సంతానం కోసం ఈ పూజను చేసుకునేవారైతే ఇలా తొమ్మిది బూరెలు, తొమ్మిది గారెలు తప్పకుండా సమర్పించాలి. అయితే ఈ నైవేద్యాల్లో కూడా మగ శిశువు కావాలి అనుకునేవారు పూర్ణం బూరెల్ని, ఆడ శిశువు కావాలనుకునేవారు గారెల్ని సమర్పిస్తూ ఉంటారు. అలానే ఒకవేళ సంతానం ఉన్నవారైతే మగపిల్లోడు మాత్రమే ఉంటే పూర్ణం బూరెల్ని, ఆడపిల్ల మాత్రమే ఉంటే గారెల్ని, వాటితో పాటు కూరగాయలతో చేసిన పులుసుని నైవేద్యంగా సమర్పిస్తారు. నైవేద్యం సమర్పించిన తర్వాత కథను చదువుకొని అక్షింతలు శిరస్సును ధరించాలి. పూజ చేసుకున్న, వ్రతం చేసుకున్న పోలాల అమావాస్య రోజు పోలాల అమావాస్య కథ విన్నా లేదా చదివినా చాలా మంచిది. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం పిల్లలమర్రి అనే గ్రామంలో సంతాన రామావధానులు అనే పండితుడు ఉండేవాడు. ఆయనకు ఏడుగురు మగపిల్లలు. అందరికీ పెళ్ళిళ్ళయ్యి కోడళ్ళు కాపురానికి వచ్చారు. పెద్ద కోడళ్ళు ఆరుగురికి సంతానం ఉంది. కానీ చిన్న కోడలు సుగుణకు మాత్రం పోలాల అమావాస్య రోజు పిల్లలు పుట్టడం, అదే రోజు చనిపోవడం జరిగేది.
అలా సుగుణకు ఆరుసార్లు జరిగింది. ఆ కారణంగా మిగతా కోడళ్ళెవరూ ఆరు సంవత్సరాలు కూడా పోలాల అమావాస్య వ్రతం చేసుకోలేకపోయారు. అందుచేత సుగుణంటే వారందరికీ చాలా కోపంగా ఉండేది. సూటిపోటి మాటలతో బాధ పెట్టేవారు. ఏడవ సంవత్సరం సుగుణ మరొకసారి గర్భవతి అయింది. ఈసారి సుగుణను పిలవకుండా వ్రతం చేసుకోవాలని పెద్ద కోడలు నిర్ణయించుకున్నారు. సరిగ్గా శ్రావణ అమావాస్య నాడు సుగుణకు ప్రసవం అయింది. కానీ చనిపోయిన శిశువును కన్నది. ఈ సంగతి తోటికోడళ్లకు తెలిస్తే తనను వ్రతానికి పిలవరని చనిపోయిన బిడ్డను తన గదిలో దాచిపెట్టి ఎవరికీ అనుమానం కలగకుండా తన కడుపు దగ్గర గుడ్డల మూట ఉంచుకొని తోటికోడలతో కలిసి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత తన ఇంటికి వచ్చి మరణించిన తన పుత్రుని ఎత్తుకొని కన్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన పుత్రుల సమాధుల దగ్గర కూర్చొని కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. అప్పటికే చాలా చీకటి పడింది. ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలాలమ్మదేవి సుగుణ దగ్గరకు వచ్చి ఎందుకు రోదిస్తున్నావు అని అడిగింది. అప్పుడు సుగుణ తన కన్నీటి గాథను వివరించి చెప్పింది. పోలాలమ్మ తల్లి జాలిపడి, సుగుణ బాధపడకు, నీ పుత్రుల సమాధుల దగ్గరకు వెళ్ళి ఏ పేర్లనైతే నీ పిల్లలకు పెట్టాలనుకున్నావో ఆ పేర్లతో వారిని పిలువు అని చెప్పి మాయమైపోయింది. సుగుణ వెంటనే ఆ సమాధుల దగ్గరకు వెళ్ళి తన పుత్రులను పేరు పేరున పిలిచింది. వెంటనే ఆ సమాధుల నుంచి ఆమె పిల్లలు సజీవంగా లేచి వచ్చి సుగుణను కౌగలించుకున్నారు. సుగుణ ఆనందంగా వారిని దగ్గర తీసుకుని వారిని వెంట పెట్టుకుని ఇంటికి వచ్చి జరిగిందంతా తన తోటికోడలతో చెప్పింది. అందరూ ఎంతో సంతోషించారు. ఆనాటి నుండి ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లా పాపలతో ఆనందమయ జీవితాన్ని అనుభవించి తరించింది. ఇలా కథను చదువుకొని కథా అక్షింతలను శిరస్సు మీద ధరించాలి. ఆ తర్వాత మనం సమర్పించిన నైవేద్యాన్ని పిల్లలకి పెట్టాలి. తోరాల్ని పిల్లలకి కట్టాలి. ఒకవేళ వ్రతం చేసుకున్న వారైతే మంచి సంతానవతి అయిన పెద్ద ముత్తైదువుని పిలిచి నైవేద్యం పెట్టని తొమ్మిది బూరెలు ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా సమర్పించాలి. తాంబూలంలో కొత్త చీర, జాకెట్ ముక్క పెట్టి ఆమెకు సమర్పించి దీవెనలు అందుకోవాలి. పూర్ణం బూరె పూర్ణ గర్భానికి చిహ్నం. అందులోని పూర్ణం గర్భస్థ శిశువుకు చిహ్నం. స్త్రీకి మాతృత్వం కూడా అంత మధురమైనది కనుక పూర్ణం బూరెలు వాయనంగా ఇవ్వాలనే నియమాన్ని విధించారు. ఈ విధంగా పోలాల అమావాస్య రోజు ఆ తల్లికి పూజ చేసుకొని ఆ తల్లి అనుగ్రహం పొందుతాము. మీరు కూడా మీ వీలుని బట్టి ఆ తల్లికి పూజ చేసుకోవాలని, ఆ తల్లి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.